నిలబడ్డమేమో గంట, 2 గంటలు, 3 గంటలు ఉంటామండి. గర్భగుడి దగ్గరికి వచ్చేసరికి, గర్భగుడి దగ్గరికి వచ్చేసరికి అక్కడ మాత్రం మనం కళ్ళు మూసుకుని ఉండకూడదు. అక్కడ మాత్రం మనం లీనమై ఉండాలి. కొన్ని కొన్ని పాయింట్ల దగ్గర మాత్రం సెమినార్లలో అక్కడ అలర్ట్గా ఉన్నామండి. మిగతా చోట కావాలంటే నేనే చెప్తాను కదా, ఇక్కడ ఒకసారి అలర్ట్గా ఉండండి. నాలుగో వాడు ఎవడంటే, అందరు ఒకసారి ప్లీజ్ నాకే చూడండి, వాట్సాప్ వీరులారా మీరు కూడా, నిద్రపోతున్నామా యోగా ముద్రకులారా మీరు కూడా, నీలో నీకు నాకు తెలిసిన నువ్వు, నీకు తెలియని నాకు తెలిసిన నువ్వు, నీకు మాత్రమే తెలిసి నాకు తెలియని నువ్వు, ఆ ముగ్గురు కాకుండా నాలుగోడు ఎవడంటే నీకు కూడా తెలియని నువ్వు. నీ లోపల నీకు కూడా తెలియని నువ్వు ఒకడు ఉంటాడు. ఆడిని వెతుకు, ఆడిని పట్టుకో, ఆడు ఎక్కడున్నాడో తెలుసుకో, ఆడితో మాట్లాడు. నాకు తెలిసిన జీవితం అంటే ఏంటంటే మనలో మనకే తెలియని మనతోటి మాట్లాడటమే, మన గురించి మనం తెలుసుకోవడమే అసలైన జీవితం అంటే నా దృష్టిలో. ఆ డార్క్ సైడ్ని పట్టుకోవడమే. అందుకే మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, మనం ఏదైనా ఒక పెళ్లి భోజనానికి దానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఏం చేస్తామంటే, అప్పుడప్పుడు, not always, అప్పుడప్పుడు అక్కడ ఉన్న గులాబ్ జామున్ దగ్గర వెళ్తాం. అదేంటిది, లంచ్ కూడా మానేసి, అప్పుడు మన పక్కన ఫ్రెండ్తో అంటాం యాక్చువల్గా, "ఎందుకు స్వీట్ చాలా ఇష్టం, గులాబ్ జామున్ చాలా ఇష్టం" అంటాం అండి. మీకు తెలిసిన లేదో, నాకెందుకోరా నాకు తెలియనిది, నాకు అర్థం కానిది, నాకు ఎందుకు స్వీటో ఇష్టం లేదు అన్నది ఏంటంటే, నువ్వు చిన్నప్పుడు ఎప్పుడో ఒకసారి స్వీట్ తిందామని అనుకున్నప్పుడు మీ అమ్మగారు మీ నాన్నగారు లాగేసి "స్వీట్ తిందు, స్వీట్ తిందు" అన్నప్పుడు స్వీట్ తినాలన్న కోరిక, తినాలన్న కోరిక, తినాలన్న కోరిక లోపల ఉండిపోయి ఎప్పుడు తిందామా, ఎప్పుడు తిందామా అనుకుంటున్నప్పుడు హఠాత్తుగా ఒక పెళ్లిలో స్వీట్ కనిపించేసరికి దాని మీదకి నువ్వు దండయాత్ర చేస్తావు కదా, అది అసలైన నువ్వు. అర్థం కాని ఆ నువ్వుని కనుక అర్థం చేసుకుంటే మోటివేషన్ స్పీచెస్ అవసరం లేదండి. నేను ఇవాళ ఏదైనా చెప్పాలి అనుకుంటే ఆ నాలుగో వాడిని టచ్ చేయడమే నా ఉద్దేశం అండి. సరిగ్గా చూసినా ఎలా చేసినా నేను తిరిగేస్తా. నాలో కూడా అంతే, నాలో నాకు తెలియని నన్ను అర్థం చేసుకోవడమే జీవితం అంతా. టచ్ కూడా చెప్తానండి, కాస్త కూస్త నాలో తెలియని నన్ను ఇప్పుడు 50 ఏళ్ళు తెలుసుకున్నాను నేను. 20 ఏళ్ళ టైంలో తెలియదు, 30 ఏళ్ళకి తెలిసి తెలియనట్టుగా ఉంటాం, 40 ఏళ్ళకి పర్వాలేదు, 50 ఏళ్ళకి తెలుస్తుంది. నాకు తెలిసి మీరు అందరూ కూడా 16 ఏళ్ల వయసులో ఉన్నారేమో డౌట్ నాకంటే. మిమ్మల్ని పొగిడినప్పుడైనా కానీ చప్పట్లు కొట్టుకోలేదంటే అర్థం నిజంగా 16 ఏళ్ల వయసులో ఉండడం అర్థం ఏంటంటే యాక్టివ్గా ఎనర్జీగా ఉండడం అని. అందులో ఒక మాటలో చెప్పాలి అంటే మనలో నిద్రాణమై ఉన్న శక్తిని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ లోపల ఉన్న వ్యక్తిని శక్తిని పట్టుకునే ప్రయత్నం చేద్దాం. మీరు నమ్మరండి, ఇండియన్ ఎకానమీని చదువుకున్న వ్యక్తిగా మాట్లాడుతున్నాను. మనందరం ఇక్కడ కూర్చుని ఏదైనా ఒక పని చేస్తే మనకి మాత్రమే లాభం కాదు, మనకి మాత్రమే లాభం కాదు, దేశానికి లాభం అండి. ఇవాళ దేశంలో ఉన్న అత్యంత గొప్ప ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ప్రాజెక్ట్ కానీ మరొకటి కానీ జరుగుతోంది అంటే ఎస్బీఐ లైఫ్ వల్ల జరుగుతుంది. నేను అవన్నీ చెప్పడానికి రాలేదు కాబట్టి, ఎకనామిక్స్ ప్రొఫెసర్ని కాదు కాబట్టి, అందుకని నేను క్లాసు పీయడానికి రాలేదు కాబట్టి దాని గురించి మాట్లాడలేదు. కానీ వన్ థింగ్ is అండి, ఇవాళ నుంచి ఒకసారి మనం ఉదయం నుంచి రాత్రి వరకు మనతో మనం మాట్లాడుకుందాం. మనతో మనం మాట్లాడుకుంటున్నప్పుడు మనకు కొన్ని విషయాలు తెలుస్తాయి. నిజంగా మనం సరిగ్గానే పనిచేస్తున్నామా లేదా, సరిగ్గా పనిచేస్తున్నామా లేదా నేను మాట్లాడుతున్న ఎస్బీఐ లైఫ్ గురించి కాదు, దయచేసి గమనించాలి. టార్గెట్స్ గురించి కాదు, దయచేసి గమనించాలండి. బిజినెస్ గురించి కాదు, దయచేసి గమనించాలండి. ఎందుకంటే అవన్నీ నాకన్నా బాగా మాట్లాడే పెద్దవాళ్ళే ఉన్నారు. నేను దాని గురించి మాట్లాడట్లేదు, మన జీవితాల గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నానండి. యాక్చువల్గా నాది ఏంటంటే డైరెక్ట్ అడ్వర్టైజ్మెంట్ కాదు. మీరు ఎప్పుడైనా గమనించారా? కొన్ని వస్తువులు డైరెక్ట్గా కొనమని అడ్వర్టైజ్మెంట్ చేస్తారు, కొన్ని వస్తువులు అలా చేయకూడదు. మీరు ఎప్పుడైనా గమనించారా లేదో? ఫర్ ఎగ్జాంపుల్ సిగరెట్, సిగరెట్ని డైరెక్ట్గా కాల్చండి అని ఏ అడ్వర్టైజ్మెంట్ చేయకూడదు. అందులో ఏం చేస్తారు తెలిసిన, ఇదివరకు మీరు విన్నారంటే ఎప్పుడైనా బ్రిస్టల్ అని ఒక మరి ముందు తెలియదు యాక్చువల్గా. ఎవరికైనా అలవాటు ఉందా అండి?